కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ హౌసింగ్ కార్యాలయం నందు హౌసింగ్ DE Venkateshwar Prasad రిపబ్లిక్ డే సందర్భంగా అధికారులు మరియు సిబ్బందితో కలిసి జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో వర్క్ ఇన్స్పెక్టర్లు దాసు, కర్రెన్న, మురళి, విక్టరీ కంప్యూటర్ ఆపరేటర్లు నాగరాజు, లక్ష్మణ, ప్రవీణ, భారతి తదితరులు పాల్గొన్నారు.
మన సంకల్పానికి నమస్కారం. మనకు భారతదేశము వచ్చి 75 సంవత్సరాల నుంచి స్వతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవము, ఇట్లా రెండు పండుగలు మనము సంవత్సరానికి జరుపుకుంటున్నాం. ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం విశేషం. ఈ గణతంత్ర దినోత్సవానికి స్వతంత్ర దినోత్సవానికి రెండింటికి తేడా ఉంది. ఈ తేడా మనము పిల్లల్లో కూడా తెలియపరచాల్సి ఉంది. ఎంతైనా మనకి ఈ యొక్క గణతంత్రానికి స్వతంత్ర దినోత్సవానికి తేడా ఏమంటే, ఫస్ట్ ఫ్లాగ్ హాస్టింగ్ అనేది జరుగుతుంది. ఈ ఫ్లాగ్ హాస్టింగ్ అనేది స్వతంత్ర దినోత్సవానికి చేస్తాము, గణతంత్ర దినోత్సవానికి చేస్తాము. కాకపోతే ఇక్కడ చిన్న తేడా ఏమిటంటే, గణతంత్ర దినోత్సవానికి ఫ్లాగు పైనే ఉంటుంది, హాస్టింగ్ చేస్తాము, సెల్యూట్ చేస్తాము. అదే స్వతంత్ర దినోత్సవానికి కింద నుంచి పైకి తీసుకెళ్ళి ఎగురవేస్తాం, అది స్వతంత్ర దినోత్సవం అంటాం. ఇది తేడా. మన పిల్లలకు కూడా మనము చక్కగా నేర్పించాల్సి ఉంటుంది, రెండింటికి తేడా కూడా తెలియపరచాల్సి ఉంటుంది. అలాగనే ఈ రెండు పనులు మనం ఎందుకు చేస్తాం అనేది కూడా మనం తెలియజేయాలి. ఈ రెండు పనులు ఎందుకు చేస్తాం? గణతంత్ర దినోత్సవం రోజు మన రాజ్యాంగాన్ని ఆవిష్కరించిన రోజు, స్వతంత్ర దినోత్సవం రోజు సంపూర్ణంగా మనము సర్వ హక్కులు పొందిన రోజు. ఈ రెండింటికి తేడా ఈ యొక్క తెలిపి మన పిల్లల్ని భవిష్యత్తులో వాళ్ళు కూడా ఇలాగనే మనలాగా జరుపుకునేలాగా మనం ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మన సంకల్పం టీవీకి నా యొక్క ధన్యవాదాలు. నా పేరు వెంకటేశ్వర ప్రసాద్, హౌసింగ్ డిఈ, ఎమ్మిగనూరు.